ప్రతీది నెగెటీవ్గా ఆలోచిస్తున్నారా? అలాంటి వాటిని దూరం చేయాలంటే ఏం చేయాలి? నెగెటివ్ ఆలోచనలు ఉంటే జీవితంలో సక్సెస్ కావడం కష్టం. అందుకే నెగెటివ్ ఆలోచనల్ని దూరం చేసుకోవాలి. నెగెటివ్ ఆలోచనలు దూరమయ్యేందుకు కృతజ్ఞతగా ఉండడం, మైండ్ఫుల్నెస్. ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా చూడడం వల్ల పాజిటివిటీని పెంచుకోవచ్చు. నెగటివిటీని దూరం చేసుకుంటేనే లైఫ్లో హ్యాపీగా ఉంటాం. మనం ఆనందంగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. అందుకే నెగటివిటీని దూరం చేసుకోవాలి. దీనికోసం ఏం చేయాలో తెలుసుకోండి. మంచి నిద్ర, ఆరోగ్యమదే విధంగా నిద్ర, మంచి అలవాట్ల కారణంగా మానసిక స్థితిని మెరుగ్గా చేస్తుంది. మానసికంగా హ్యాపీగా ఉంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. హ్యాపీగా ఉండే పనుల్లో కొన్ని పనులు చేసినప్పుడు మనసుకి హాయిగా ఉంటుంది. అలాంటి పనులు చేయండి. దీంతో మీరు హ్యాపీగా ఉంటారు. నెగటివిటీ దూరమవుతుంది. మీ బలాలు, విజయాలని గుర్తు చేసుకోవడం. ఎప్పుడైనా బాధలో ఉన్నప్పుడు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, పాజిటివ్ బలాలు, విజయాలపై దృష్టి పెట్టండి. దీనివల్ల నెగటివ్ ఆలోచనలు దూరమవుతాయి. పాజిటివ్గా ఉన్నవారితో అదే విధంగా పాజిటివ్గా ఉండే మనుషుల మధ్యలో ఉండండి. దీనివల్ల ఆ పాజిటివిటీ మీపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. వారిచ్చే బూస్ట్తో హ్యాపీగా ఉంటారు. నేచర్తో గడపడం. నేచర్లో టైం స్పెండ్ చేసిన కూడా మనలో మంచి నెగటివ్ థాట్స్ని దూరం చేసి పాజిటివిటీ పెరుగుతుంది. నెగటివిటీని పాజిటివ్గా మార్చడం. ప్రతికూల ఆలోచనల్ని కూడా మనం పాజిటివ్గా మార్చేందుకు ప్రయత్నించాలి. మైండ్ఫుల్నెస్, ధ్యానం. ఆలోచనలు, నెగటివ్ అంశాల గురించి ఏం ఆలోచించకుండా ధ్యానం చేయాలి. దీనివల్ల నెగటివ్ ఆలోచనలు దూరమవుతాయి. గ్రాటిట్యూడ్గా ఉండడం. మీ జీవితంలో మనకి జరిగిన ఆనంద క్షణాల గురించి కృతజ్ఞతతో ఉండాలి. దీనివల్ల ఓ పాజిటివిటీ పెరుగుతుంది. జర్నలింగ్. మీ మైండ్లో ఉన్న ఆలోచనలు, నెగటివిటీని దూరం చేసేందుకు ప్రతి ఒక్క విషయాన్ని రాయండి. వీటిని ఎలా దూరం చేసుకోవాలనుకుంటున్నారు, సక్సెస్ అవ్వడానికి ఏం చేయాలనుకుంటున్నారో రాయండి. నిజంగానే నెగటివ్ ఆలోచనలు మన మనసు మీద చాలా బరువు వేస్తాయి. మనం ఎలాంటి ఆలోచనలు పెంచుకుంటామో అదే మన జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. మైండ్ఫుల్నెస్ మరియు ధ్యానం. మన ఆలోచనలను గమనిస్తూ శాంతంగా ధ్యానం చేయడం వల్ల మనసు క్లియర్ అవుతుంది. గ్రాటిట్యూడ్. రోజు కృతజ్ఞత భావన కలిగి ఉండటం వల్ల మన దృష్టికోణం మారుతుంది. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. జర్నలింగ్. మన ఆలోచనలను రాయడం ద్వారా మన సమస్యలకు క్లారిటీ వస్తుంది, దారి కనిపిస్తుంది. నేచర్తో సమయం గడపడం. ప్రకృతి మన మైండ్ని హీలింగ్ చేస్తుంది. నెగటివ్ ఎనర్జీని బయటకు పంపుతుంది. పాజిటివ్ మనుషుల మధ్యలో ఉండడం. ఎవరితోటి ఉండాలో నిర్ణయించడం చాలా ముఖ్యం. వారి వాతావరణం మనపై ప్రభావం చూపుతుంది. మీ బలాలపై ఫోకస్ చేయడం. మన విజయం, బలాలను గుర్తు చేసుకుంటే మనలో నమ్మకం పెరుగుతుంది. ఇవి డైలీ ప్రాక్టీస్ చేస్తే నెగటివ్ ఆలోచనలు తక్కువై మీరు హ్యాపీ, ఎనర్జెటిక్గా ఫీల్ చేస్తారు. నెగటివ్ ఆలోచనలు తగ్గించడానికి, పాజిటివ్ మైండ్ సెట్ పెంచుకోవడానికి కొన్ని బాగా ఉపయోగపడే సాధనాలు. డైలీ మార్నింగ్ రూటీన్. ప్రతిరోజు ఉదయం మంచి ఆలోచనలతో మొదలు పెట్టాలి. ఉదయాన్నే స్నేహపూర్వకంగా మీరే మీ మనసుతో మాట్లాడండి. ఈ రోజు మంచి రోజు అవుతుంది. నేను బలంగా, ధైర్యంగా ఉన్నాను. నాకు మంచి అవకాశాలు ఎదురవుతాయి. ధ్యానం. రోజూ కనీసం పది నుండి పదిహేను నిమిషాలు ధ్యానం చేయండి. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నెగటివ్ ఆలోచనలు నెమ్మదిగా తగ్గుతాయి. జర్నలింగ్. ప్రతిరోజు రాత్రి మీరు ఎలాంటి మంచి విషయాలు అనుభవించారో రాయండి. నెగటివ్ ఆలోచనలు ఉన్నా వాటిని ఎదుర్కొనడానికి మీరు ఏమి చేయాలో రాసుకోండి. మీ లక్ష్యాల గురించి కూడా రాయండి. అది మోటివేషన్ ఇస్తుంది. పాజిటివ్ మనుషులతో టైం గడపడం. మీ చుట్టూ ఉన్నవాళ్లు పాజిటివ్ ఎనర్జీ ఉన్నవాళ్లైతే మీ ఆలోచనలు కూడా మారతాయి. అలాగే మీరు కూడా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మరింత మంచితనాన్ని అభివృద్ధి చేయొచ్చు. నేచర్తో కనెక్ట్ అవ్వడం. సాయంత్రం సరదాగా వాకింగ్కు వెళ్లడం, పక్షుల్ని చూడడం, చెట్లు, పూల మధ్య గడపడం మన మైండ్ని రీసెట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. గ్రాటిట్యూడ్ జర్నల్. రోజూ మూడు నుండి ఐదు విషయాలు రాయండి. నాకు ఇవాళ ఎందుకు కృతజ్ఞతగా ఉంది? ఈ సింపుల్ ప్రాక్టీస్ మీ దృష్టిని నెగటివ్ నుండి పాజిటివ్ వైపు మళ్లిస్తుంది. మంచి నిద్ర. నిద్రలేని రోజుల్లో మనలో నెగటివ్ ఆలోచనలు పెరుగుతాయి. కాబట్టి రోజూ ఆరు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం. మీ శరీరం ఆరోగ్యంగా ఉంటే మైండ్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. Daily walking, yoga, light exercise మంచి మార్గం. సెల్ఫ్ టాక్. నెగటివ్ ఆలోచన వచ్చినప్పుడు వెంటనే మీకు మీరు కంఫర్ట్ ఇవ్వండి. ఇది తాత్కాలికం, నేనిదిని అధిగమిస్తాను. ఇలా డైలీ ప్రాక్టీస్ చేస్తే మీ మైండ్ నెగటివ్ నుండి పాజిటివ్ వైపు మారుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.